World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. చాలామంది సమ్మర్ తరువాత జాబ్ రీత్యా ఎక్కువ ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతూ ఉంటది. ఉన్న ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్తూ ఉంటారు. ఇలాంటి దగ్గర పేరెంట్స్తో పాటు పిల్లలు కూడా స్కూల్ చేంజ్ అవటంతో చిన్న సఫరింగ్ అనేది జరుగుతూనే ఉంటది. సిబిఎస్ఈ సిలబస్ కామనే కదా, ఎక్కడికి వెళ్ళినా సిలబస్ ఒకటే కదా అనుకున్నప్పటికీ కూడా వారి మీద ఎలాంటి ఇంపాక్ట్ అనేది పడుతోంది అనే విషయం ఇవాళ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు educationalist, political speaker, motivational speaker Professor Rekha Rao గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఎలా ఉన్నారు మేడం?
Absolutely good.
Madam, చాలా మంది ఏంటి అంటే ఎక్కువ ట్రాన్స్ఫర్స్ జరుగుతూ ఉంటాయండి. సో ఈ పీరియడ్లో పిల్లల పైన ఇంపాక్ట్ ఏదైనా ఎక్కువ ఉంటుందా అండి? ఇప్పుడు ఆర్మీ పిల్లలు చూసుకున్నట్లయితే ఏంటి అంటే టూ ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ జరుగుతూనే ఉంటుంది, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తూనే ఉంటారు. అలాంటప్పుడు పిల్లల పైన ఇంపాక్ట్ పడుతుందా?
ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. యాజ్ I said, నేను డిఫెన్స్లో when my son was small, transfer వస్తే ఎవ్రీ టూ ఇయర్స్లో ఆఫీసర్స్కి అవుతుంది, ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి నాన్ ఆఫీసర్స్కి. సో ఎవ్రీ టూ ఇయర్స్ మాకు అవిది ట్రాన్స్ఫర్ వచ్చిందంటే, మా అబ్బాయి అప్పుడు చిన్నవాడు, he was in one and two grade, ఏడ్చాడు, "Mummy, I don't want to go, I'm going to miss my friends."
First ఫ్రెండ్స్ని మిస్ అవుతారండి.
Absolutely. And also the bonding. And ఈ this episode అన్ని ఆర్మీ హౌసెస్లో ఉన్నది. Every two years, five years government jobs నుండి అలాగే మనకు అవుతుంటుంది, ట్రాన్స్ఫర్స్ అవుతుంటాయి. కానీ ఆర్మీ కొంచెం వాగు అయిపోతుంది. ఫస్ట్ థింగ్, వాళ్ళకి ఒక ఓనర్షిప్ అని ఉండదు. బాండింగ్ డెవలప్ అవుతుంది, ఇంకా immediately they have to leave and go. ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the defence వాళ్ళ పిల్లలు చూస్తే వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఆ బాండింగ్ ఉండదు వాళ్ళకి. So they keep missing the friends. When I talk about my son, ఏవో పేర్లు చెప్తుంటారు, he wants to know where they are, వాళ్ళతో మాట్లాడడానికి. బట్ ఎవ్రీ టూ ఇయర్స్లో అంత ఇండియా తిరుగుతాం, we don't know. And existing స్కూల్స్లో, suppose the children are coming from U S A or వేరే స్టేట్ నుంచి, ఆ పిల్లలు మా స్కూల్కి వస్తే వాళ్ళంత it takes time for them to settle down.
Okay.
Simple reason, suppose ఒక క్లాస్ ఫైవ్ ఉన్నది or five grades five or six, already forty students ఉన్నారు. వాళ్ళు గ్రూప్స్ అయిపోతాయి, ఆల్రెడీ బాండింగ్ అయిపోయి ఉంటుంది. They don't take newcomer.
Okay.
కొత్త స్టూడెంట్ ఎవరో వస్తే వాళ్ళకి యాక్సెప్ట్ మాట్లాడతారు, హాయ్ హలో అయిపోతుంది, కానీ that strong bonding or acceptance వాళ్ళకి దొరకదు. That is one reason వాళ్ళు మిస్ అవుతుంటారు. సెకండ్లీ, ఆ బాండింగ్ వేరే స్కూల్లో టీచర్స్ వాళ్ళతో బాండింగ్ అయిపోతుంది. ఎక్కడికి వస్తే again they have to prove, and whether you like it or not, a comparison automatically అయిపోతుంది. సైకలాజికలీ the impact ఉంటుంది యాక్చువల్లీ. అండ్ ఒకే చోటు పుట్టి పెరిగి ఒకే స్కూల్ మనం చదువుకుంటే స్ట్రాంగ్ బాండింగ్ ఉంటుంది, లవ్ ఫర్ the organisation ఉంటుంది, అండ్ పెద్ద వేకన అలుమినై ఉంటుంది. So we know మా గ్రూప్ అంతా తెలుస్తుంది. But whenever there is change, frequent changes especially, disruption ఉంటుంది and the children are not comfortable nor the parents, ఆ బాండింగ్ ఉండదు.
సో, ఇమ్మీడియేట్‌లీ ఇదైతే ఎక్కువ ఇంపాక్ట్ అనేది పడుతూ ఉంటదండి.
ఎస్, నేను చూసాను, ఎక్స్పీరియన్స్ చేశాను.
<chuckles> సో ఇ ఇప్పుడేంటి అంటే ఆప్షన్ లేదు ఉండదు.
ఎవ్రీ స్కూల్లో ఇది అవుతుంది. ఎస్
ఖచ్చితంగా ట్రాన్స్‌ఫర్ అవ్వాల్సుంటది.
ఎస్
అలాంటప్పుడు పిల్లల్ని ఎలా ట్యూన్ చేసుకోవాలి? వాళ్ళ మైండ్‌సెట్ చేంజ్ కోసం ఎలాంటి కౌన్సెలింగ్ అనేది అవసరం? పేరెంట్స్ రోల్ ఎలా ఉండాలి?
కౌన్సిలింగ్ అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. When I సే యాక్సెప్ట్ చేస్తుంటారు, it is a compromise.
హ్మ్. హ్మ్.
ఒక చాయిస్ లేదు, there is no other go. అందుకే most of the time the child when the child is in sixth or seventh, generally మా డిఫెన్స్లో మదర్స్ ఒక చోట్ల సెటిల్ అయిపోతారు.
హ్మ్.
At least four years, five years ఒక స్కూల్లో ఉంటే బాండింగ్ అవుతుంది, ఫ్రెండ్స్ ఉంటారు అండ్ డిస్టర్బెన్స్ ఉండదు. C B S E syllabus same everywhere. And defence స్కూల్లో చూస్తుంటే మా ఆర్మీ స్కూల్స్ అండ్ ఆల్, అక్కడ మంత్లీ ఏ చాప్టర్ చెప్పాలి అంతవరకు సిస్టమాటిక్ ప్లానింగ్ ఉంటుంది.
హ్మ్.
ఆ డిస్టర్బెన్స్ మాకు ఉండదు because subjects are same, books are same, the ఏ మంత్లో ఏ chapter, but the psychological impact చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
హ్మ్.
అండ్ అది it is life long, it is the true friend అని ఏమి ఉండదు.
ఓకే.
యాక్సెప్టెన్స్ ఉండదు కదండి. మిడిల్ ఆఫ్ the school మీరు వెళ్తున్నారు, స్కూల్లో already groups are there, then how is it?
హ్మ్. హ్మ్.
So by the time bonding అవుతుంది, again your next posting is ready, then again.
మళ్ళీ ఆ ప్లేస్ నుంచి ఇంకొక place. హ్మ్.
So that is for everyone. So the defence పిల్లలు who like continuously who are travelling, ఏ స్కూల్లో చదువుకుంటే వాళ్ళు give you a list of schools.
హ్మ్.
The ownership, my school అని ఉండదు.
హ్మ్.
Who is the best teacher అంటే they will think. They meet so many teachers, right? So that's close bonding out of them psychologically definitely it is there.
okay.
When you sit and talk to them, yes, చూడడానికి they will be very normal, cool, calm ఉంటారు. But once you strike the conversation, you can feel the miss in them.
Okay. ఇది వాళ్ళ ఫ్యూచర్‌ని కూడా ఏమన్నా ఇంపాక్ట్ చేస్తుందంటారా అండి?
ఫ్యూచర్ అంత చేయదు because as they grow up, they compromise, they adjust, they know this is a small thing అని. బట్ గ్రోయింగ్ స్టేజ్లో అది పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది. It's not small one.
Madam, ఇంకొక పాయింట్ దీంట్లో మాట్లాడాల్సింది ఏంటి అంటే హాబీస్. ఇవి కూడా ఏంటి అంటే ఒక్కో దగ్గర ఒక్కొక్క హాబీని వీళ్ళు అలవాటు చేసుకొని దాన్ని ఒక ప్యాషన్‌గా కన్సిడర్ చేసుకొని కంటిన్యూ చేస్తూ ఉంటారు. సో, రీలొకేట్ అయినప్పుడు మళ్ళీ దాని మీద కూడా ఇంపాక్ట్ పడే స్కోప్ ఏదైనా ఉంది అంటే ఏమంటారండి?
హండ్రెడ్ పర్సెంట్ పెద్ద బ్రేక్ వచ్చేస్తుంది.
హ్మ్.
For example, you take a defence child, two years ఒక దగ్గర ఉంటుంది, దగ్గరలో మేబీ అక్కడ డాన్స్ క్లాసెస్ ఉన్నాయి, టూ ఇయర్స్ డాన్స్ నేర్చుకుంటారు. Then posting వచ్చేస్తుంది, అక్కడ డాన్స్ ఉండదు. ఓ డాన్స్ ఇన్స్టిట్యూట్ ఉంది, అది maybe very far away.
Oh!
General మనం ఏం చేస్తాం, మన ఇంటి దగ్గర చూసుకుంటాం అండ్ చూసుకుంటాం.
దగ్గరలో ఏదుంటే అది జాయిన్ చేస్తాం.
నెక్స్ట్ పోస్టింగ్ మీకు వస్తుంది టూ ఇయర్స్లో. సో ఇక్కడ హాఫ్ టూ ఇయర్స్లో వాళ్ళు సెట్ అవుతున్నారు, ట్రైనింగ్ అవుతుంది, అగైన్ టూ ఇయర్స్లో వచ్చేస్తుంది. సో ఒక డాన్స్ మీరు అక్కడ డాన్స్ మరి దగ్గర ఉంటే ఫైన్, లేకపోతే సపోజ్ ట్వంటీ థర్టీ కిలోమీటర్స్లో ఉంటుంది, then what? అప్పుడు మీకు కరాటే క్లాసెస్ దగ్గర ఉంటుంది are roller skating దగ్గర ఉంటుంది, అప్పుడు దాంట్లో వేసేస్తాం. So these children who are continuously moving with the parents, పోస్టింగ్స్లో five six hobbies ఉంటాయి.
స్కిల్స్ ఉంటాయి కానీ కంప్లీట్గా ఉండదు.
హ్మ్.
అదొక పెద్ద setback what I have seen.
హ్మ్.
Same thing with the working mothers. First నేను జాయిన్ అయ్యాను as a principal, two years చేశాను. Then again posting వచ్చింది. వి- ఎక్కడ పోస్టింగ్ వచ్చింది? What is the guarantee అక్కడ ప్రిన్సిపల్ పోస్ట్ ఉంటుంది?
హ్మ్.
No guarantee.
హ్మ్.
ఇంకా ప్రిన్సిపల్ నుంచి you cannot become a teacher.
ఆ!
Okay, if you want, you can compromise, teacher అయిపోవచ్చు, or you go for a college. After two years me career build అవుతుంది, you are familiar with the situation. Again to post, yeah.
మళ్ళీ transfer.
So వెళ్తాం ఎప్పుడప్పుడు స్కూల్స్ చెప్పండి, కాలేజ్ చెప్పండి, కంపెనీస్ చాలా దూరంలో ఉంటాయి.
హ్మ్.
ఇంకా ఆర్మీ ప్లేసెస్ అంటే బేసికలీ చాలా రిమోట్లో ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మన ఎంసీఎంఏ ఉంది అక్కడ. వన్స్ అపాన్ అ టైమ్ తిరుమలగిరిలో ఉంది, మీకు తెలుసు కదా ఏరియా అంతా, బైసన్ క్యాంటీన్ అని.
అవును. హ్మ్.
Around thirty forty years back it was a remote place. ఇప్పుడు అది సిటీలో వచ్చేసింది. So most of the time మాకు ఎక్కడ పోస్టింగ్ అవుతుంది, or any government people or most of them remote places, transport ఉండదు, బస్సెస్ ఉండవు, అలాంటి ప్లేసెస్లో ఉంటాం.
హ్మ్.
So that is the condition. So skill expert అవ్వాలంటే it is difficult. Little little they are jack of all trades, ఇంకా మాస్టర్ ఆఫ్ నన్ అవుతాం. Same is the condition.
So, అన్నీ నేర్చుకోవచ్చు. కానీ
Yeah, but now luckily మనకి ఇప్పుడు ఆన్లైన్ వచ్చేసని, so we are continuing, the children are continuing.
హ్మ్.
Skating and all we continue చేయరు. For example, music you can continue, dance మీరు కంటిన్యూ చేయొచ్చు, karate, martial arts, kung fu. ఒక మాట కరాటే చేస్తా, నెక్స్ట్ పోస్టింగ్లో it becomes kung fu, ఏదో చేంజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that disturbance, thus disruption is there. Yeah,
Okay. So, ఇలాంటివి హ్యాండిల్ చేసేటప్పుడు మెయిన్‌గా పేరెంట్స్ పిల్లలతో బాండింగ్ అనేది బావుండాలి. వీళ్ళకి ఏ క్వెషన్ ట్రిగ్గర్ అయినా కూడా ఇమ్మీడియేట్‌గా సాల్వ్ చేసే అంత పేషెన్స్ కూడా పేరెంట్స్‌కి ఉండాలి కదండీ!
ఉండాలి.
సో, పేరెంట్స్‌కి మీరిచ్చే సజెషన్ ఏంటి అంటే చివరిగా ఏం చెప్తారు?
ఇలాంటి పేరెంట్స్ ఎప్పుడు డిఫెన్స్లో స్పెషలీ ఎప్పుడు తిరుగుతుంటారు. There is no other alternative.
హ్మ్.
ఎన్ని సంవత్సరాలు you will be away from your husband?
హ్మ్.
How many years the child can be separate from the father? అవ్వదు అది. సో అడ్జస్ట్ అవుతుంది, and even the children, they understand గ్రాడ్యువల్గా.
కష్టం. Okay.
Yes,
Thank you so much madam. ఎందుకంటే చాలా మంది పిల్లలు కానీ, పెద్దలు కానీ అందరూ ఇది ఫేస్ చేస్తూ ఉన్నారు. సో, వాళ్ళందరికీ అర్థమయ్యేలాగా ఒక సిట్యుయేషన్ వచ్చినప్పుడు పిల్లలకి ఎక్కడ లాగ్ ఉందో దాన్ని ఎలా కోప్ అప్ చేయాలి అనే విషయం అందరికీ అర్థమయ్యేలా చెప్పారండి. మరోసారి స్పెషల్ thank you. నమస్కారం.
Thank you.